జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. మనం ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నాము. ఇక్కడ రొట్టె తయారు చేసే విధానం చూడండి. పెద్ద ఆవిడ ఎంత పిండి నానుపుతుంది అసలు. తర్వాత ఇది చూడండి, పిండి పిండి ఎంత ఉందో చూడండి. వీళ్ళు ఇలా ఒక మడత మీద ఇంకో మడత ఇట్లా పెట్టేసేసి ఇంత పెద్ద పొయ్యి మీద కాలుస్తున్నారు. ఆ రొట్టెలు చూడండి, వాటి సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అసలు ఒక్క రొట్టె నలుగురు తింటారు అన్నట్టు ఉన్నాయి సైజు. ఇదిగోండి, పెద్దగా ఉన్నాయి. మళ్ళీ అది మన అగ్గిపై కాలుస్తున్నారు ఇట్లా కట్టె కాల్చి. ఎంతైనా మహారాష్ట్రలో, ఆంధ్రాలో, మిగతా ప్లేసెస్లో చాలా కష్టపడతారు, కష్టాన్ని ఇష్టపడతారు. మన దగ్గర తగ్గిపోయింది. కానీ చేయాలని ఉంది, కానీ పాపం పని వాళ్ళది, చేస్తే వాళ్ళు ఇష్టపడరని చెప్పేసి ఆగిపోయాను. కానీ చేయాలని చాలా ఉంది. ఈ ప్రక్రియ చూడండి ఎలా చేస్తున్నారు. రెండు గోళాలు చేసుకొని పిండి చేసుకొని దానికి పిండి పెట్టి తర్వాత నూనెలో దాన్ని పెట్టి నూనెను దానికి అద్ది మళ్ళీ పిండిని అద్ది ఆ తర్వాత ఆ రెండింటిని అలా కలిపి ఆవిడకి ఇస్తే, ఆ పెద్ద ఆవిడకి ఇస్తే ఆవిడ అది అలా మడతపెట్టి కాల్చేస్తున్నారు.